అస్సలాము అలైకుం, నేను సమీవుల్లా. ఈ మధ్య నా స్నేహితుడు ఒక ప్రశ్న సంధించాడు. మన వృద్ధి మన చేతిలో ఉందా, లేకుంటే పూర్తిగా దైవం చేతిలో ఉందా? అంటే మనం మన స్థితిగతులను మార్చుకోవడానికి మనంతట మనమే ప్రయత్నం చేయాలా, లేకుంటే పూర్తిగా దైవం మీద ఆధారపడాలా? అసలు దైవం దైవ గ్రంథంలో ఏం చెప్తున్నాడో ఇప్పుడు చూద్దాం. ఏ సమాజమైనా కూడా తనంతట తాను మార్పు కోరుకున్నంత వరకు వాళ్ళకి నేను మార్పును ప్రసాదించను అంటున్నాడు. మనం ఉన్న స్థితి నుండి మన వృద్ధిలోకి రావాలంటే మనంతట మనమే కోరుకోవాలి, మనల్ని మనమే మార్చుకోవాలి. అయితే ఇక్కడ ఏం చెప్తున్నాడు, నేను మార్చను, ఈ మార్పు అనేది కేవలం నీ చేతిలో ఉండదు, నువ్వు ప్రయత్నం మాత్రమే చేస్తావు అనేది ఈ ఆయత యొక్క భావార్థం. అంటే నువ్వు మార్చుకోవడానికి ముందు నిశ్చయం చేసుకోవాలి, దానికి ప్రయత్నం చేయాలి, ఆ తర్వాత సహాయం అడగాలి. ఈ మూడు చేస్తే కానీ నీలో ఉన్న స్థితి నుండి వేరే వృద్ధి దశలోకి మార్చుకోలేవు. మనల్ని నేను చెప్పినట్టే రా, నేను చెప్పినట్టు చేయాలని దైవం ఇక్కడ చెప్పట్లేదు. పూర్తి స్వేచ్ఛను ప్రసాదించాడు. మంచి దారిలో కూడా వెళ్ళొచ్చు, చెడు దారిలో కూడా వెళ్ళొచ్చు, అంతా నీ చేతిలో ఉంది. నువ్వు ఎటు వెళ్తే, నువ్వు ఎటు కోరుకుంటే అటువైపు నేను తలుపు తెరుస్తానంటూ దైవం ఇక్కడ చెప్తున్నాడు. దీన్నే ఇఖ్తియార్, పూర్తి స్వేచ్ఛ అంటారు. మనం ఈ ఇఖ్తియార్ ద్వారా, ఈ స్వేచ్ఛ ద్వారా రెండు పనులు చేయొచ్చు. ఒకటి, మంచిని కోరుకోవచ్చు. రెండు, చెడును వీడొచ్చు. తద్వారా మనం మన స్థితిలను, మన స్థితిగతులను మార్చుకోవచ్చు. నువ్వు చెడు దానికి వెళ్తావా, నీ ఇష్టం, వెళ్ళిపోవచ్చు. నువ్వు మంచిని కోరుకుంటావా, నీ ఇష్టం, రావచ్చు. కాకపోతే నువ్వు కోరుకున్న విధానాన్ని బట్టి నేను అనుమతిస్తాను. అంటే దైవం మన కోరికలను బట్టి ఆయన తలుపులు తెరుస్తాడు. కోరుకున్నావు, నువ్వు వెళ్ళిపోయినావు, కానీ దాని ఫలితం ఆ దైవం యొక్క అధీనంలో ఉంటుంది. ఏ ఫలితాన్నైనా ఇవ్వచ్చు. కాబట్టి మనం కేవలం విత్తనం నాటేంత వరకే, కానీ అది ఎదగాలా లేదా అనేది అంతా దైవం చేతిలో ఉంది. అందుకే మనం మంచిని తీసుకుంటే, మంచి మార్గంలో నడుస్తుంటే ఆటోమేటిక్గా మనకు మంచి వృద్ధి వస్తుంది. మీరంతట మీరే కోరుకుని దానికోసం మీరు ప్రయత్నం చేసి తర్వాత దైవం ఏం చెప్తున్నాడు, ఫలితం ఆయన చేతిలో ఉంది కాబట్టి నా సహాయాన్ని అర్థించండి అంటున్నాడు. కాబట్టి మానవ ప్రయత్నం, దైవం యొక్క సహాయం, ఈ రెండు కలిస్తేనే మనకు విజయం.